జై శ్రీరామ్. Mana Bhimavaram గ్రామ దేవత శ్రీ మావుళ్ళ అమ్మవారికి సారి సమర్పణ.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారికి ఆషాఢ మాసం సందర్భంగా శ్రీ అమ్మవారు పూరిగుడి నుండి మహిళా సేవకులు భారీ ఎత్తున ఊరేగింపుగా పట్టణంలో తిరిగి సారె సమర్పించారు. ఈ సందర్భంగా అనకాపల్లికి చెందిన సంప్రదాయ బెల్లం రుచులు అధినేత శిలపరశెట్టి శ్రీనివాసరావు సుజాత దంపతులు రసాయనాలు కలవని బెల్లంతో తయారు చేసిన శ్రీ మహాలక్ష్మి స్వరూపాలు అయిన రోలు, తిరగలి, సన్నికల్లు అమ్మవారికి కానుకగా సమర్పించారు. మరియు భీమవరం పట్టణంతో పాటుగా కర్నూల్, గూట్లపాడు తదితర ప్రాంతాలు నుండి వచ్చిన 600 మంది మహిళా భక్తులు సుమారుగా 3000 కేజీల సారెను పూరిగుడి నుండి ఊరేగింపుతో శ్రీ అమ్మవారికి సమర్పించారు. ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ మద్దిరాల మల్లికార్జున శర్మ వీరికి పూజలు ఆశీర్వచనం నిర్వహించినారు. దేవస్థానంకి నిరంతరం సేవలు అందిస్తూ ఈ సారె కార్యక్రమం ఘనంగా జరగడానికి సహకారం అందించిన మద్దాల విజయలక్ష్మి, సరిపల్లి రజని, వాణి, మహాలక్ష్మి, మీనాక్షి, గూట్లపాడుకు చెందిన దేవి ఆదిలక్ష్మి తదితరులను, అలాగే అన్నమాచార్య కీర్తనలు సంస్థ నుండి రావూరి రమాదేవి, శ్రీ పద్మావతి వెంకటేశ్వర కోలాటం సంస్థ నుండి గొట్టుముక్కల పద్మావతి తదితరులను దేవస్థానం తరపున సత్కరించి మరియు వచ్చిన భక్తులకి అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు ఆలయ సహాయ కమిషనర్ బుద్ధ మహాలక్ష్మి నగేష్ తెలియచేసినారు.
ఫొటోస్ రావు ఇంటి దగ్గర నుంచి.
ఫొటోస్ రావు, వీడియోస్ తప్ప.
మేడం అటు తిరిగి ఉన్నారు.
వీడియోస్ అయితే మొత్తం వస్తుంది, ఫోటో అయితే రావట్లేదు.
మేడం మీరు ఇటు తిరగండి మేడం.
అయ్యో, అమ్మవారు
ఇటు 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 చూడాలి.
మొత్తం కవర్ చేయాలి. ఒకసారి వాళ్ళు తప్పుకుంటే సగం మంది అటు వెళ్ళొచ్చు.
సెల్ఫీ కూడా తీసి.
ప్లేట్లు తేలేదనుకుంటే ఎవరు అందరూ పడరు, నాకు తెలిసి వెనక్కి వెళ్ళాలి. అమ్మా ఒకసారి వెనక్కి వెళ్ళాలమ్మా. ఇక్కడ
రావు గారు, రావు గారు, పేపర్ ప్లేట్లో
సౌమ్య పడుతున్నావా?
ఇటు సైడ్ పడట్లేదా?
సౌమ్య.
శేష్ కుమారి గారు.
వీడియో తీస్తారు.
వచ్చేద్దా?
పొద్దున్నే పెట్టేసుకోవాలి, పొద్దున్నే పెట్టేయాలి.
ప్లేట్లు.
నార్మల్గానే చేసాను.
దారిస్తే అక్కడ నేర్చుకుంటారు వాళ్ళు.
వెళ్ళిపోయి వెనకాల కొంతమంది ముందు వెళ్తున్న వాళ్ళు వెనక చూసుకుంటూ, వెనకాలతో ముందు చూసుకుంటూ జాగ్రత్తగా కవర్ చేసుకుంటూ కలిసికట్టుగా వెళ్ళినట్టుంటే, అంటే ట్రాఫిక్ వచ్చిందని మధ్య మధ్యన ఆటంకాలు వచ్చాయని ముందెళ్ళాళ్ళు అలా వెళ్ళిపోతూ ఉంటారు. వెనకాల వెళ్ళడం వల్ల ఆ ఊరేగింపుకి మంచి అందం వస్తుంది, కళ వస్తుంది. అలా మీ అందరూ మీరు మీ కుటుంబాలు సిరి సంపదలతో సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ బెల్లంతో గౌరవ సూర్య శ్రీనివాస్ గారు, అనకాపల్లి వాస్తవ్యులు.
ఎదరికి వచ్చేయండి అందరూ కూడా. అమ్మవారికి ఎదురుగా రండి, వెనకాల ఎవరు ఉండొద్దు.
కృష్ణా గోదావరి మధ్యప్రదేశే గ్రామదేవతా స్వరూపిణి శ్రీ మావుళ్ళమ్మ దేవతా సన్నిధౌ అస్మిన్ వర్తమాన
విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే
ఆషాఢమాసే కృష్ణపక్షే ఏకాదశ్యాం శుభతిథౌ వాసరః
ఇందువాసరే విషయ శ్రీమత. అమ్మ, ఒక్కసారి మీ మగవారు, మీ గోత్రం చెప్పండి అందరూ కూడా. మీ మగవారి పేరు చెప్పండి అందరూ. తర్వాత మీ పేరు చెప్పుకోండి.
విజయ.
తర్వాత మీ పిల్లల పేరు చెప్పండి అమ్మ అందరూ.
రవికుమార్, సింధుజ.
నమస్కారం చేయండి. క్షేమ, స్థైర్య, ధైర్య, విజయ, అభయ, ఆయు, ఆరోగ్య, ఐశ్వర్య, అభివృద్ధి సిద్ధ్యర్థం వృత్తి, విద్య, అఖండ వ్యాపార ఉద్యోగ వ్యవసాయ ఉన్నతి స్థితి సిద్ధ్యర్థం నరఘోష నివారణార్థం శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి ఆమ్రవణ సంభవ శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి గ్రామదేవత మావుళ్ళమ్మ దేవత జో నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. మీరందరూ కూడా ఓం శ్రీ మావుళ్ళమ్మ దేవి నమః అనుకుంటూ ఉండండి. అందరూ కూడాను మేము సంప్రోక్షణ కార్యక్రమం చేస్తూ ఉంటాం. ఓం ఆనంద్
లక్ష్మీమనపగామినీ
యస్యామిహిరణ్యం విందేయామస్త పురుషామహం
శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవి
తాం మాహ జాతవేదో లక్ష్మీమనుపగామినీ యస్యామిహిరణ్యం కామస్వ పురుషామః యస్సుచీ పరితో భూత భూయాదా జమన్మః శ్రీ పంచదన్వ శ్రీకామసరస్వతి
క్షేమంత సంభవే అమ్మాం విస్మృత్మాక్షేమ సౌఖ్యం లభామ్యహం.
అసుదాయ గోదాయ
ఫలదాయ మహాధనే ధనం మే.